చిన్న నుండి పెద్ద వరకు బోన్స్ స్ట్రాంగ్ గా ఉండాలన్నా, బ్రెయిన్ చురుగ్గా పనిచేయాలన్నా ఖచ్చితంగా ఈ పూల్ మకానాని ట్రై చేయండి. చాలా టేస్టీ, చాలా హెల్దీ. షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 కప్పుల పూల్ మకానాన్ని వేసుకోండి. నేను ఈ కప్పుతోటి 2 కప్పుల పూల్ మకానాన్ని వేసుకుంటున్నాను. మకానా మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్ మీదనే మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చేతితో నలిపితే ఇలా పొడి కావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోండి. అదే ప్యాన్ లో ఒక గుప్పడు నువ్వులు వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. వేరొక ప్యాన్ లో 2 కప్పుల మకానాకు ముప్పావు వంతు వరకు అదే కప్పుతోటి బెల్లం తీసుకొని బెల్లం కరగడం కోసం కొద్దిగా నీళ్లు పోసుకొని మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని బెల్లాన్నంతా కరిగించుకొని ఈ స్టేజ్ లో కావాలనుకుంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం రాగానే వేయించి పెట్టుకున్న పూల్ మకానాన్ని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల వరకు కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు కూడా వేసేసుకొని నువ్వులన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక గంట వరకు వదిలేయండి. అంతే, మకానా మొత్తం గట్టిపడి ఉంటాయి. ఇవన్నీ విడదీసుకొని ఒక బాక్స్ లో పెట్టేసుకుంటే నెల వరకు స్టోర్ చేసుకోవచ్చు. హాస్టల్లో ఉండే వాళ్ళకు బెస్ట్ స్నాక్ ఇది.